నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నాదైతే వెయిట్ లాస్ జర్నీ జరుగుతుంది. సో Netitharam maguva ఛానల్లో డైట్ ప్లాన్ ఎట్లుంటుంది అంటే, మన ఇంట్లో వాళ్ళు ఏది తింటున్నారో అదే తింటూ మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలామంది వెయిట్ తగ్గాలి అంటే అన్నం మానేయాలేమో అనుకుంటారు, కానీ అన్నం తింటూ కూడా మనం వెయిట్ లాస్ అవ్వచ్చండి. అది ఎంత తినాలి, ఎలా తినాలి, ఇట్లాంటివి నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. అంటే మీకు కూడా చూసి మీరు కూడా చేస్తారు అని, ఎవరైనా వెయిట్ తగ్గాలనుకుంటే మీకు కూడా మోటివేట్ అవుతుందని నేను వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అయితే ఇది ఎట్లా ఉంటుందంటే, మనది చాలా స్లోగా వెయిట్ తగ్గుతాము, తొందరగా అసలు వెయిట్ గెయిన్ అవ్వమండి. సో ఇట్లా నేను చేసే డైట్ ప్లాన్ అయితే ఇట్లా ఉంటుంది. అట్లా కాకుండా కొందరు తొందరగా మేము వెయిట్ తగ్గాలి అనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇస్తున్నది అదే మీకు డైట్ ప్లాన్ అండి. ఎందుకంటే కొందరికి ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయ్యో లేదు అంటే ఏదైనా జాబ్ కోసం వెళ్ళాలనుకునే వాళ్ళు తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళకైతే ఇది నేను చేసే డైట్ అయితే పనికిరాదు. ఎందుకంటే ఇది స్లోగా వెయిట్ తగ్గుతాము. అప్పుడు ఏం చేయాలి అనేది మీకు చెప్తున్నా అండి. ఎవరైనా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇది మీకు ఉపయోగపడుతుంది, దానికోసమే అండి. సో ఎట్లా అంటే 7 డేస్లో కనీసం మీరు 4 kgs తగ్గుతారండి. ఇప్పుడు ఈ నేను చెప్పే డైట్ ప్లాన్ అయితే అట్లా ఉంటుంది. ఎట్లా అంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ వేడి నీళ్ళు తాగేయాలి. అవునండి, ఒక చెంబుడు అంటే ఒక హాఫ్ లీటర్ అనుకోండి, ఒక హాఫ్ లీటర్ గోరువెచ్చగా ఉండాలండి. వేడిగా అంటే మరీ పొగలు పొగలు వెళ్ళేటి కాదు, గోరువెచ్చని నీళ్ళు తాగేయాలి. సో మనకి ఒక హాఫ్ అన్ అవర్లో మనకి ఎంటీ స్టమక్ అనేది క్లీన్ అయిపోతుంది, వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మనం ఏం చేయాలి అంటే వాకింగ్ చేయాలి. హాఫ్ అన్ అవర్ తప్పకుండా వాకింగ్ చేయాలి, లేదంటే వర్కౌట్ చేయాలి. అది చాలా ముఖ్యం. ఎంటీ స్టమక్తో ఎంత వర్కౌట్ చేస్తే అంత వెయిట్ లాస్ అవుతారు. మీరు ఎంత సేపు చేయగలిగితే అంతసేపు చేయాలి. తర్వాత మీరు టీ కాఫీలు ఏం తాగొద్దండి. టీ కాఫీలు తాగినమా వెయిట్ అనేది తగ్గరు, అది గుర్తుపెట్టుకోవాలి. టీ కాఫీ లేదు మాకు బాగా అలవాటు ఉంది, మేము తాగకుండా ఉండలేము అనుకుంటే బ్లాక్ టీ అండి, వితౌట్ షుగర్ తాగేసేయండి. ఒక కప్పు తాగవచ్చు, 2-3 సార్లు కూడా తాగొచ్చు అండి. అంటే చాలామందికి అలవాటు ఉంటుంది, పొద్దున మధ్యాహ్నము అట్లా. సో అట్లాంటి వాళ్ళు వితౌట్ షుగర్ తాగేయచ్చు. ఇంకా ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మీరు 10 o'clock తీసుకోండి. అప్పుడు తీసుకున్నప్పుడు ఏం తీసుకోవాలి, ఇడ్లీలు దోశలు ఇవి తీసుకోవద్దు. ఎందుకంటే మీరు తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు కదా. ఏం తినాలి అంటే నైట్లో మనం పెసర్లు నానబెట్టుకోవాలి. ఒకే రోజు ఇన్ని నానేసుకుంటే మీకు 5-6 రోజులు వస్తాయండి, వారం రోజులు కూడా వస్తాయి. సో ఇన్ని ఒకేసారి నానబెట్టేసుకొని మొలకలు తెచ్చేలాగా పెట్టుకోండి. మొలకలు వచ్చినాయి అనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం రోజు 2-3 స్పూన్లు వాడుకోవచ్చు. 2-3 స్పూన్లు అండి, ఎక్కువ తినొద్దు. టీ స్పూన్తో 2-3 స్పూన్లు మొలకలు. తర్వాత దాంట్లోకి ఒక టమాటా, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, నిమ్మరసం, ఉప్పు అవి కలుపుకొని తినేసేయండి. మీకైతే కడుపు నిండిపోతుందండి చక్కగా. సో తర్వాత మీరు లంచ్ 2 o'clock చేయండి. ఏం తీసుకుంటారు లంచ్లో? మీరు రైస్ తినకుండా ఉండలేమనుకుంటే చిన్న కప్ అండి, కప్ అన్నం తినండి. కానీ ఎప్పుడైతే అన్నం తిన్నామో వెయిట్ లాస్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది. మీరు వెయిట్ లాస్ బాగా అవ్వాలనుకుంటున్నారు కదా, ఎక్కువ కావాలనుకుంటున్నారు కాబట్టి అన్నం ప్లేస్లో ఒక పుల్కా తీసుకోండి.
ఒక పుల్కా. లేదు మీరు జాబ్ చేస్తున్నట్టయితే ఒక పుల్కాతో ఉండలేరు, బయటికి వెళ్ళాలి కాబట్టి 2 పుల్కాలు తినండి. ఇంట్లో ఉండే వాళ్ళైతే ఒక పుల్కా సరిపోతుంది. ఇంత కూర తీసుకోండి. కూరలో ఏం తినొచ్చు అంటే సోరకాయ తినొచ్చు, బీరకాయ తినొచ్చు, కీరా దోసకాయతో, కీరా ఉంటుంది కదా, కీరాతో మనం కూర చేసుకోవచ్చు. అలాగే దోసకాయతో కూడా కూర చేసుకోవచ్చు. ఇవి బాగా వెయిట్ లాస్కి ఉపయోగపడతాయి మనకి. అలాగే ఈ పెసర్లు ఉన్నాయా, వీటిని మనం కూర చేసుకోవచ్చు. ఇంకా మధ్యలో బాదం నానబెట్టినవి ఉంటాయి కదా, అవి కూడా తినొచ్చండి. మనకు ప్రోటీన్ అందాలి కాబట్టి ఆల్రెడీ ప్రోటీన్ మొలకలు తిన్నాం కాబట్టి ప్రోటీన్ కూడా అందుతుంది. ఇక ఈవినింగ్ మీకు టీ అలవాటు ఉంటే కనుక బ్లాక్ టీ తాగండి వితౌట్ షుగర్. లేదు మీకు టీ అలవాటు లేకపోతే రాగుల జాగా తీసుకోండి. ఇంత గ్లాస్ అంటే టీ గ్లాస్తో కొంచెం పెద్దది, అంత గ్లాసు 2 గ్లాసులు జావా తీసుకోండి. అది 6 to 7 లోపు అండి, ఆ లోపే తీసుకోండి. లేదు అనుకుంటే ఈ జావా ప్లేస్లో మీరు పండు తీసుకోవచ్చు. ఏం పండ్లు తీసుకోవచ్చు అంటే యాపిల్ తినండి. హాఫ్ తింటేనే కడుపు నిండిపోతుంది నాకైతే. మీరు తినగలిగితే చిన్నది ఒక యాపిల్ తినండి, లేదంటే ఒక జామకాయ తినండి, లేదంటే వాటర్ మిలన్ తినండి, కీరా తినండి, ఇవి తినండి అంతే. ఇట్లాంటివి మీరు తింటూ ఉంటే వెయిట్ లాస్ అనేది బాగా ఫాస్ట్గా జరుగుతుందండి. రోజుకు హాఫ్ కేజీ కూడా తగ్గొచ్చు. నేను 4 kgs అని చెప్పినా అంతకంటే ఎక్కువ కూడా తగ్గుతారు. ఇంకా మనం కూరగాయలు అంటే చిక్కుడుగాయ, గోకరకాయ, బీనీస్ ఇవి కూడా ఉంటాయి కదా, ఇవి కూడా మనం కూరలాగా చేసుకోవచ్చు. ఇందులో ఫైబర్ ఉంటుంది, బీరకాయ కూడా ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది మనం పుల్కాలో తింటే అది కూడా మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. కూర ఎక్కువగా తినండి, పుల్కా తక్కువ తినండి. సో ఇంకొకటి లేదు మీరు జొన్న రొట్టె తినగలిగితే జొన్న రొట్టె ఇంత పిండి తీసుకొని చేస్తారు కదా, అంత కాదండి, దాంట్లో హాఫ్ ముద్ద చేసుకొని, హాఫ్ ముద్ద అంటే ఇంతే వచ్చేలాగా చేసుకోవాలి. ఇది బాగా తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మట్టికే చెప్తున్నా అండి, అన్నం తినొద్దు అని. అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి తొందరగా వెయిట్ లాస్ అనేది అవ్వం మనము. అందుకనే వెయిట్ లాస్ ఫాస్ట్గా అవ్వాలనుకునే వాళ్ళు పుల్కానే తినండి, ఇట్లా తినండి. రోజు మీరు మార్చుకోండి, రోజు ఒకే కూర తినాలని లేదు కదా. ఒక రోజు బీరకాయ, ఇంకో రోజు చిక్కుడుకాయ, ఇంకో రోజు బీర్నీస్. బీర్నీస్ అయితే ఉడకబెట్టుకొని పచ్చి కొబ్బరి వేసి తాలింపు పెట్టుకోవచ్చు. ఇంత తినేయొచ్చు అండి కూర, తొందరగా కడుపు నిండుతుంది. ఒక్క పుల్కా ఇంత కూర అని, ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు తింటాను, సో అందుకే చెప్తున్నాను, తొందరగా కడుపు నిండుతుంది, ఆకలి కూడా అయ్యేది మనకి. మధ్యలో ఏమన్నా తినాలనిపిస్తే వాటర్ మిలన్ ఉంటుందిగా, కట్ చేసుకొని తినండి, కీరా కట్ చేసుకొని తినండి, సాల్ట్ వేసుకొని. ఇట్లా తింటూ ఉంటే మీరు 7 డేస్లోనే నేను 4 kgs చెప్పినా మీరు 5 kgs కూడా తగ్గే అవకాశం ఉంది. సో ఇట్లా చేసి చూడండి. సో అట్లాగే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. డే 1లో ఇట్లా తిన్నారు కదా, మరి డే 2లో ఇప్పుడు ఈవినింగ్ 6 to 7 వరకు ఫస్ట్ డే మీరు డిన్నర్ కానిచ్చేసారు. మళ్ళీ 7 తర్వాత ఏం తీసుకోవద్దు. ఈ ఈవినింగ్ ఈరోజు 7 నుంచి రేపు మార్నింగ్ 10 వరకు ఎలాంటి తీసుకోవద్దు, ఆహారం తీసుకోవద్దు. వాటర్ ఎన్నిసార్లు అయినా తాగొచ్చు మీరు. డే మొత్తం మీద 2-3 లీటర్ల నీళ్ళు కూడా తాగొచ్చు మన అవసరాన్ని బట్టి. కనీసం లీటర్న్నర 2 లీటర్లైనా తాగండి. నీళ్ళు తాగుతూ ఉంటే ఆకలి కూడా మనకి తొందరగా వెయ్యదు.
సో డే 2లో కూడా మీరు ఏం చేస్తారు, మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు తాగుతారు, మళ్ళీ 10 o'clock breakfast చేస్తారు. బ్రేక్ఫాస్ట్లో మట్టుకు ఈ పెసర్ల మొలకలనే తినండి. కావాలంటే దాంట్లోకి ఒక 2 స్పూన్ల పెసర్ల మొలకలు వేసుకున్నప్పుడు దాంట్లో కీర కట్ చేసుకొని వేసుకోండి. లేదు అంటే వాటర్ మిలన్ కొద్దిగా కలుపుకొని వేసుకోండి. లేదంటే ఏదైనా జామకాయలు కానీ ఏదైనా ఫ్రూట్ కానీ మిక్స్ చేసుకొని తినొచ్చు. అట్లా అర్థమైందని అనుకుంటున్నా అండి. సో ప్రతిరోజు కూడా టిఫిన్ ఇట్లా రకరకాల పండ్లతో, ఈ మన పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసర్లు రకరకాల మీకు నచ్చిన పండ్లతో ఈ 7 డేస్ తీసేసుకోండి. ఇంకా లంచ్లో వచ్చేసి అయితే ప్రతిరోజు వేడి నీళ్ళు తాగడం మర్చిపోవద్దు ఉదయం. ఇంకా లంచ్లో రోజు మీరు 1 నుంచి 2 పుల్కానే తింటున్నారు. కూరలు మట్టుకు ఒకరోజు సోరకాయ తీసుకుంటే ఇంకో రోజు బీరకాయ, ఇంకో రోజు పొట్లకాయ, ఇంకో రోజు చిక్కుడుకాయ, ఇంకో రోజు బీర్నీసు, గోరు చిక్కుడు. ఎన్నైనా 6 రోజులు ఇంకా ఆకుకూరలు తినొచ్చు మనం. ఏ ఆకుకూర మీకు నచ్చిన ఆకుకూరలు తీసుకోండి, పచ్చళ్ళ చేసుకోండి, కూరలో చేసుకోండి, ఏవన్నా తీసుకోండి. ఇవన్నీ కూడా మన వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. లేదు అంటే రాజ్మా ఉంటాయి, బొబ్బర్లు ఉంటాయి, వాటిని కూడా మనం కూరలో చేసుకోవచ్చు. ఇంకా బొబ్బర్లని కూడా మనం మొలకలు ఎత్తించుకొని పెసర్లతో కలుపుకొని తినొచ్చు. ఏంటి బొబ్బర్లు శనగలను కూడా కొద్దిగా ఒక టీ స్పూన్ మటుకే వాడుకోవాలి, పెసర్లు 2 స్పూన్లు వాడితే సరేనా. ఇలా రోజు ఒక్కొక్క రోజు పుల్కాస్ ఏముంటుంది, కూరలు మట్టుకే మనం మార్చుకోవాలి. ఇక డిన్నర్ 6 to 7లో చేస్తారు కదా, 6 నుంచి 7 గంటల లోపు. 6 నుంచి 7 గంటల లోపు మీరు తినేది రైస్ అయితే తినొద్దు, పుల్కా కూడా వద్దండి. మీరు వెయిట్ తొందరగా తగ్గాలనుకుంటున్నారు కాబట్టి కీరా తీసుకోండి, వాటర్ మిలన్ తీసుకోండి, యాపిల్ తీసుకోవచ్చు, జామకాయలు తీసుకోవచ్చు, ఏమన్నా పండ్లు తినేసేయండి. సపోటా తినొద్దు, అరటి పండు తినొద్దు, మ్యాంగోస్ తినొద్దు, స్వీట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కానీ ఇట్లా తీసుకోవచ్చు. లేదు అంటే ఈవినింగ్ కూడా మీరు మొలకెత్తిన ఈ మొలకలు ఉన్నాయి కదా, ఈ మొలకల్ని ఏదైనా పండుతో మిక్స్ చేసి తీసుకోవచ్చు. ఇంకా మధ్యలో మనం నానబెట్టిన బాదాంను పొట్టు తీసుకొని కూడా తినొచ్చు. టీ కాఫీలు మటుకు తినొద్దు, బయట ఫుడ్ తినొద్దు, షుగర్స్ అసలు షుగర్ ఉన్నది ఏది కూడా మనం తినొద్దు. సో ఇట్లా చేస్తుంటే మీరు వారంలో 4 నుంచి 5 కేజీలు తప్పకుండా తగ్గుతారు. నేను చెప్పిన దానికంటే ఎక్కువనే తగ్గుతారు. సో చేసి చూడండి. ఇది ఎవరికండి అంటే వీడియో ఎక్కువ తొందరగా మేము వెయిట్ లాస్ అవ్వాలి, మాకు టైం లేదు అనుకునే వాళ్ళు ఇట్లా చేయండి. ఇక నేను చేసే డైట్ ప్లాన్ ఏంటి అంటే, మన ఇంట్లో వాళ్ళు ఏది తింటున్నారో అదే తింటూనే మనం స్లోగా వెయిట్ లాస్ అవుతాము, అది హెల్తీగా వెయిట్ లాస్ అవుతాము, అలాగే వెయిట్ గెయిన్ అనేది మళ్ళీ అవ్వము. సో అట్లాంటి డైట్ ప్లాన్ నాది. ఇట్లా అవ్వాలనుకుంటే నేను చేసే చేయండి, ఫాస్ట్ కావాలంటే ఇది చేయండి. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఏదైనా మర్చిపోయి చెప్పలేకపోయినా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా అండి. సో మీకు ఉపయోగపడకపోయినా ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్లో ఎవరైనా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, మీరు కూడా హెల్ప్ చేసిన లైఫ్.